నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: 2 ఎల్లిగడ్డలు తీసుకున్నా పెద్ద సైజు, కారము ఒక 5 చెంచాలు తీసుకున్నా, రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర, 5 కోడిగుడ్లు. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకొని వద్దాము. ఎల్లిపాయ కారం తయారు చేసుకుందాం. చూడండి, ఎల్లిపాయ కారం అయితే నూరు పెట్టిన. ఇప్పుడైతే తయారు చేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఒక 4 పావుల నూనె అయితే వేస్తాను. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు. అవి కొంచెం వేగంగానే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. మనకు ఎప్పుడైనా నోటికి రుచిగా లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా కనుక చేసుకుంటే నోరైతే రుచిగా ఉంటుంది. మేమైతే మామూలుగా తెలంగాణ వాళ్ళం, జలుబు దగ్గు ఏదైనా సరే వాతావరణం చేంజ్ అయితే కనుక మేమైతే ఎల్లిపాయ కారమే చేసుకొని తింటాము. దీంట్లో కోడిగుడ్డు వేసుకుంటే ఇంకా కొంచెం మంచిగా ఉంటుందని. దీన్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అయితే ఉప్పు చెక్ చేసుకోండి. నేనైతే ఉప్పు చూసుకున్నా, నాకు కొంచెం ఉప్పు తగ్గితే కనుక నేనైతే ఉప్పు వేసాను. చూడండి, వెల్లుల్లి కారం అయితే నూనెలో బాగా ఉడికింది కదా. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుందాము. కొంచెం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకుంటే కారం అయితే లోపల దాకా వెళ్తుంది. అంటే గుడ్డు కూడా ఉప్పు కారం మంచిగా పట్టుకుంటుంది. ఇది కొంచెం వేసుకుంటే కనుక ఎంతో అన్నం తినచ్చు మనము. దీంట్లో కొత్తిమీర కానీ ఏది అవసరం లేదు మనకు. వేడివేడి అన్నం ఎల్లిపాయ కారం వేసుకొని తింటే నోటికైతే ఎంతో రుచిగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాలు ఈ కారంలో గుడ్డు ఉడికిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
చూడండి, Kodiguddu Ellipaya Karam అయితే రెడీ అయిపోయింది 5 నిమిషాల్లో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.